స్నేహితులారా, ఈరోజు మనమందరం ఆలోచించాల్సిన ఒక శక్తివంతమైన ప్రశ్న ఉంది. అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివి? ఈ ప్రశ్న ఒక వ్యక్తికి మాత్రమే కాదు, మనలో ప్రతి ఒక్కరి హృదయంలో తరచుగా తలెత్తే అంతర్గత పోరాటానికి సంబంధించినది. విశ్వాసమంటే ఏమిటి? అది మనం కంటితో చూడలేని దానిపై, మనకు అర్థం కాని దానిపై ఉంచే నమ్మకం. ఇది మనకు ఒక గొప్ప శక్తి కేంద్రం లాంటిది. విశ్వాసం మనకు ధైర్యాన్నిస్తుంది, నిరీక్షణను నింపుతుంది మరియు కష్ట సమయాల్లో మనల్ని నిలబెడుతుంది. అయితే ఈ విశ్వాసం పక్కనే ఎప్పుడూ ఒక భయంకరమైన శత్రువు పొంచి ఉంటుంది. అదే సందేహం. సందేహం ఒక మంచు తుఫానులాంటిది. అది ఉన్నట్టుండి వచ్చి మన చుట్టూ ఉన్న వాస్తవాలను కప్పివేస్తుంది. మనం స్పష్టంగా చూడలేము. మనకు సహాయం చేయడానికి, మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్న శక్తిని మనం మర్చిపోతాము. సందేహం మనలో ఎలా మొదలవుతుంది? ముందుగా అది భయం రూపంలో వస్తుంది. మనం ఏదైనా పెద్ద సమస్యను చూసినప్పుడు లేదా ప్రమాదకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు మన శక్తిపై, మన సామర్థ్యంపై మనకు అనుమానం మొదలవుతుంది. ఆ తర్వాత అది తర్కం రూపంలో మారుతుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇంత కష్టం నుండి నేను ఎలా బయటపడగలను అని మన మనస్సు లెక్కలు వేయడం ప్రారంభిస్తుంది. ఈ లెక్కల్లో మనం చిక్కుకుపోయి మనం నమ్మిన శక్తిని మర్చిపోతాము. చివరికి అది మనల్ని బలహీనపరుస్తుంది. అప్పటి వరకు మనం గట్టిగా నమ్ముతున్న దానిపై మన పట్టు సడలిపోతుంది. మనకు ఆదర్శనీయమైన ఉదాహరణలు అనేకమున్నాయి. గొప్ప అద్భుతాలు చూసినప్పటికీ అత్యంత కష్టమైన క్షణంలో భయపడి సందేహపడిన వాళ్లను మనం చూశాం. ఆ చిన్నపాటి సందేహం వల్లే వారు తూలిపోయారు, మునిగిపోయారు. అక్కడ మనకు ఒక గొప్ప పాఠం ఉంది. మనం దేనిపై దృష్టి పెడతామో అదే మనల్ని నడిపిస్తుంది. మనం సమస్యల వైపు చూస్తే మనం సందేహంలో మునిగిపోతాము. మనం మన విశ్వాసానికి కేంద్రమైన శక్తివైపు, మనల్ని కాపాడే గొప్ప శక్తివైపు చూస్తే మనం నీటిపై నడిచినట్లుగా కష్టాలను దాటుకుంటూ ముందుకు సాగగలం. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో తుఫానులు వచ్చినప్పుడు, భయాలు చుట్టుముట్టినప్పుడు, మీ విశ్వాసాన్ని ప్రశ్నించే ఆలోచనలు వచ్చినప్పుడు ఒక్కసారి గట్టిగా ఈ ప్రశ్నను మీ మనస్సుకు వేసుకోండి. నేనెందుకు సందేహపడాలి? మీ నమ్మకం, మీ విశ్వాసం, మీలో ఉన్న శక్తి, ఇవే మీ గొప్ప ఆయుధాలు. ఈ రోజు నుండి సందేహాన్ని విడిచిపెట్టి మీ విశ్వాసాన్ని దృఢపరచుకుందాం. ధన్యవాదాలు.